DSP తన మ్యూజికల్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు, అంటే సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి సాంగ్కి సంబంధించిన ప్రమోషన్స్లో కానీ, లేకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో కానీ, అప్పుడు ఆడియో ఫంక్షన్స్ జరిగేవి కదా, ఆ టైంలో హీరోల కంటే ధీటుగా డాన్స్లు వేస్తూ మంచి స్టైలిష్ పర్ఫార్మెన్స్గా ఒక పాప్ సింగర్ లాగా బిహేవ్ చేయడం చూసి అందరూ అనుకున్నారు డిఎస్పిలో మంచి హీరో టాలెంటెడ్ కూడా ఉంది అని. కానీ అప్పట్లో అందరూ అలా అనిపించినా తర్వాత తర్వాత తన గురించి పెద్ద టాపిక్ రాలేదు. ఆ తర్వాత తన పెళ్లి గురించి ఎన్ని టాపిక్స్ వచ్చినా వాటిని కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఈ మధ్య అసలు డిఎస్పి గురించి పెద్దగా టాపిక్ అయితే లేదు. పుష్ప సినిమా టైంలో అయితే మంచి హైప్ వచ్చింది, కానీ ఆ తర్వాత అయితే ఎవరు ఏమీ చెప్పలేదు. కానీ సడన్గా ఇప్పుడు వేణు దర్శకత్వంలో ఇంత ఒక మాస్ రేంజ్లో అయితే అసలు దేవిని హీరోగా చూస్తామని కలలో కూడా ఊహించనేలేదు. సో ఇప్పటి వరకు ఆయన యాక్టర్గానే ఉండిపోతారనుకున్నాం, కానీ ఈ రేంజ్లో హీరోగా రావడం మాత్రం అసలు వావ్ అనిపించే రేంజ్లో అయితే ఉంది. అసలు రాక్ స్టార్గా హైలైట్ అయ్యి తన కంపోజ్ చేసిన మ్యూజిక్ని ఒక పాప్ సింగర్గా ప్రజెంట్ చేయడమే ఆయన స్టైల్. ఇప్పుడు బలగం సినిమాతో వేణు ఏ రేంజ్లో దర్శకుడిగా అందరికీ నచ్చాడో yellamma అనే సినిమాతో అయితే లాంచ్ చేస్తున్నారు. సో ఇందులో ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ అయింది, కానీ అందులో devi sri prasad అయితే అనుకోలేదు. ఇప్పుడు తాజాగా అయితే yellamma కోసం డ్యూయల్ రోల్ అంటే మ్యూజిక్ కూడా తనే ఇస్తున్నాడు అంటే ఏ రేంజ్లో ఉందో ఇప్పటికే చూస్తుంటారు. టీజర్ ఇప్పటికే అందరినీ ఓ రేంజ్లో ఆకట్టేసుకుంది. devi sri prasad భవిష్యత్తులో హీరోగా కంటిన్యూ అవుతాడా, కేవలం ఈ సినిమా కోసం మాత్రమే వచ్చాడా అనేది చూడాలి. ఏది ఏమైనా డిఎస్పి యాక్ట్ చేయడం అనేది ఇది వేరే లెవెల్ అని చెప్పొచ్చు. సో yellamma సక్సెస్ అయితే మాత్రం ఆయనకి మంచి యాక్టర్గా పేరు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మరి కంటిన్యూ అవుతాడా లేదా అనేది చూడాలి.